హలో అండి, అందరికీ నమస్కారం. మన ఏలూరు జాతరకు దక్షిణపు వీధిలో జరగబోతున్న మొట్టమొదటిసారిగా జరగబోతున్న జాతరకు అన్నీ సిద్ధం చేస్తున్నారు. మేడల్లో అమ్మవారిని నెలాకన్నా ముప్పయో తారీఖున అమ్మవారిని ప్రవేశపెడతారు. అందువలన మొత్తం అన్ని చలువ పందిర్లతో ఎంత చక్కగా అలంకరిస్తున్నారో చూడండి అమ్మవారికి.
వేల వేల వందనాలు వెయ్యూళ్ళ భక్త కోటి చెయ్యెత్తి మొక్కుతుంటే కాపాడు ఉగ్రచండికా.
ఇలాంటి చలువ పందిర్లు మనం చిన్నప్పుడు చూసాం, చూడండి ఎంత బాగా వేశారో. ఇవన్నీ చక్కగా వేసి అమ్మవారిని మేడల్లో తీసుకొచ్చి నెల ముప్పయో తారీఖున అంగరంగ వైభవంగా దక్షిణ వీధి జాతర చేయడానికి మన కమిటీ పెద్దలందరూ నిర్ణయించారు. అందరూ కూడా ఈ సర్వజన సమ్మేళన జాతరకి సహకరించి అందరూ బాగా చేసుకోవాలి. మనం అందరం కూడా ముందుండి భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్నీ చక్కగా ఉండేటట్టుగా చూసుకుంటున్నారు. మొదటిసారిగా దక్షిణ వీధిలో చేస్తున్నారు కాబట్టి చాలా అంగరంగ వైభవంగా చేయాలని కమిటీ పెద్దలందరూ నిర్ణయించుకున్నారు. కనుక భక్తులందరూ కూడా వచ్చి అమ్మవారి దర్శనం చేసుకొని అందరినీ చల్లగా చూడమని మనందరం గంగాళమ్మ తల్లికి దండం పెట్టుకోవాల్సిందిగా ఈ నెల ముప్పయో తారీఖున మార్కండేయ స్వామి గుడి దగ్గర అమ్మవారిని తీసుకొచ్చి మేడల్లో కూర్చోబెడతారు. తాటాకు పందిర్లతో, చలువ పందిర్లతో చూడండి ఎంత చక్కగా అలంకరించారో. ప్రతి ఒక్కరూ కూడా వచ్చి అమ్మవారి దర్శనం చేసుకొని అమ్మవారికి కృపకు పాత్రులు కాగలరు. కనుక భక్తులు ఈ సర్వజన సమ్మేళన జాతరకు అందరూ సహకారాలు సహకారాలు అందించాలని కోరుకుంటున్నాం.